మహారాష్ట్రలోని నాసిక్ సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో హైదరాబాద్లో నివాసం ఉంటున్న ఒకే కుటుంబానికి చెందిన నలుగురు వ్యక్తులు మృతి చెందారు. దీంతో ఆ కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. yadadri Bhuvanagiri జిల్లా మోత్కూరు పురపాలిక పరిధిలోని కొండగడప గ్రామానికి చెందిన శామిశెట్టి కృష్ణమూర్తి, ప్రేమలత దంపతులకు ఇద్దరు కుమార్తెలు ప్రసన్నలక్ష్మి, స్రవంతి, కుమారుడు వెంకన్న సంతానం. వారిద్దరికీ పెళ్లిళ్లు చేశారు. కృష్ణమూర్తి కొన్నేళ్లుగా హైదరాబాద్ సరూర్ నగర్లోని గ్రీన్ పార్క్ కాలనీలో కిరాణా దుకాణం నిర్వహిస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నారు. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా దైవ దర్శనం, మొక్కు చెల్లించుకునేందుకు హైదరాబాద్ నుంచి కృష్ణమూర్తి కుటుంబ సభ్యులు పద్నాలుగు మంది బస్సులో మహారాష్ట్రలోని షిరిడీకి వెళ్లారు. తర్వాత అద్దె వాహనంలో మినీ తాజ్మహల్ను చూసేందుకు ఔరంగాబాద్ వెళ్లారు. బుధవారం రాత్రి షిరిడీ వైపు తిరిగి వస్తుండగా మహారాష్ట్రలోని నాసిక్ సమీపంలో కృష్ణమూర్తి కుటుంబ సభ్యులు ప్రయాణిస్తున్న వాహనం జీప్ను ఓవర్టేక్ చేయబోయి వెనక నుంచి ట్రాక్టర్ను ఢీకొట్టింది. ఈ దుర్ఘటనలో వారి వాహనం నుజ్జునుజ్జైంది. దీంతో కృష్ణమూర్తి భార్య ప్రేమలత, వారి మనవరాలు, మనవడు అక్కడికక్కడే మృతి చెందారు. ఈ ఘటనను చూడగానే కృష్ణమూర్తి కుమార్తె ప్రసన్న లక్ష్మి గుండెపోటుతో హఠాన్ మరణం పొందారు. మరికొందరికి తీవ్ర గాయాలు కాగా వారు ఇక్కడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వీరిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ఒకే కుటుంబంలో నలుగురు మృతి చెందడంతో ఆ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మృతదేహాలను స్థానికంగా అక్కడే ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాదంలో గాయపడ్డ కృష్ణమూర్తి, ఆయన కుమారుడు వెంకన్న, అల్లుడు శ్రీనివాస్, కూతురు కుమార్తె శరణ్య ఔరంగాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఒకే కుటుంబానికి చెందిన నలుగురు ఒకేసారి మృత్యువాత పడడంతో కొండగడప గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
మా పెద్ద డాడీ వాళ్ళు వాళ్ళు మా డాడీ వాళ్ళు, అన్నయ్య వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ పిల్లలు అందరు కలిపి ఫోర్టీన్ మెంబర్స్ వెళ్ళారు, షిరిడికి వెళ్ళారు. వాళ్ళు షిరిడి దర్శనం చేసుకొని ఇంకా అక్కడ ఉన్న చిన్న చిన్నవి చూసుకుందామని వెహికల్ తీసుకున్నారు. అక్కడ చూసుకొని రిటర్న్ మళ్ళీ రూమ్కి వెళ్ళే స్టేజ్లో ఒకరికి ట్రాక్టర్కి ఓవర్ స్పీడ్కి వెళ్ళి డ్రైవర్ గుద్దిండు. వన్ సైడ్ మొత్తం చనిపోయారు. ఫోర్ మెంబర్స్ చనిపోయారు. ఫోర్ మెంబర్స్కి సీరియస్గా ఉంది.